కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ పేరుతోటి వెనుకబడిన అన్ని కూడా ఆశపెట్టి ఓట్లు మొత్తం కొల్లగొట్టిన కొల్లగొట్టి బీసీల ఓట్లు మొత్తాన్ని కూడా కొల్లగొట్టి వాళ్ళకు రాజ్యాధికారం సంపాదించుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీసీలకు నిజంగానే వాళ్ళు చెప్పిన ప్రకారము కులగలన చేస్తారని చేసిన తర్వాత దాని ఆధారంగా చట్టం చేస్తారు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తారని సంఖ్యాపరంగా రాజ్యాధికారం ఇస్తారని చెప్పి ఈ వెనకబడిన కులాలు ఆశించి మొత్తానికి మొత్తం గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీ గెలిపించింది ఆ రోజు బీసీలు సరే కులగలన చేస్తామన్నారు ఆశపడ్డాం చట్టం చేస్తామన్నారు ఆశపడ్డం అసెంబ్లీకి పిలిచిన నిజంగానే చట్టం చేస్తారని భావించాము మాకు అవకాశం ఇస్తుందని భావించాము కానీ యధావధగా డెబ్బై ఐదు సంవత్సరాలు ఎలాగైతే మోసం చేసిన్రో కాంగ్రెస్ ప్రభుత్వం సేమ్ అలాగే మొన్నగూడంగా మోసం చేసే ప్రయత్నం చేశారు ఒకసారి చరిత్ర చూసుకుంటే ఈ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత వెనుక నెట్టేసిందంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఏ రాష్ట్రంలో చూడండి ఎప్పుడో ఒకసారి కానీ కంటిన్యూ రెండు సార్లు కానీ కంటిన్యూ మూడు సార్లు కానీ బీసీ ముఖ్యమంత్రి వెళ్ళిండ్రు గుజరాత్లో బీసీ ముఖ్యమంత్రి వేయనరు యూపీలో ముఖ్యమంత్రి వెళ్ళిండ్రు ఎంపీల ఏలినరు ఈవెన్ తమిళనాడులో ముఖ్యమంత్రి వెళ్ళిండ్రు భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో ఏదో ఒకసారి మాత్రము బీసీకి అవకాశం ఉంది తెలంగాణ రాష్ట్రంలో ఒకే ఒక్క తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఇంతవరకు బీసీకి అవకాశమే రాలేదు తెలంగాణ ముఖ్యమంత్రి బీసీకి రాలేదు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాల ఏ రోజు బీసీలకు అవకాశం వచ్చి రానియకుండా మమ్మల్ని నెట్టే పడ్డది అలాగే కొనసాగుతుందని భయంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది ఒక వాస్తవాలు మేము ముందు ముందుంచే ప్రయత్నం చేస్తాం ఎందుకంటే మీరే కదా ప్రజలకు చేరువేసేది తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి ఏర్పడంగా సంఖ్యాపరంగా రాజ్యాధికారము బీసీలకు అందివ్వాలనే ఉద్దేశంతో నేను ఆన్ రికార్డ్ మీకు ఎందుకు చెప్తున్నా అంటే పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఒకటి అప్పుడు నేను మంత్రిగా ఉన్నాను కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నన్ను పిలిచాడు నాతో పాటు ఒక బీసీ కమిషన్ ఏర్పాటు చేసింది పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఒకటి తోటి ఒక బీసీ కమిషన్ ముగ్గురు ముబరులతో ఒక చైర్మన్ తోటి బీసీ కమిషన్ వేసి నేను పక్కకే ఉన్నాను ఆ రోజు ఏం చెప్పిందంటే మీరు ప్రతి ఇంటికి సర్వే వెళ్ళండి వెళ్ళి సంఖ్యాపరంగా ఓట్లు బీసీలు ఎంతమంది ఉన్నారు కులగణన చేపట్టండి కులగణన చేపట్టిన తర్వాత దాన్ని క్యాబినెట్లో అప్రూవ్ చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి వారికి ప్రభు ఫలాలు అందజిద్దాం ప్రభుత్వ ఫలాలు అందజేద్దామని చెప్పి ఆ రోజు కేసీఆర్ గారు ఆదేశించారు సరే వాళ్ళు కులగణ సర్వే స్టార్ట్ చేసిండ్రు మొదలుపెట్టే ప్రయత్నంలో అప్పుడే ప్రభుత్వాలు మారిపోయినాయి మారిపోయిన తర్వాత అప్పుడు మన పదహారు పదకొండు నుండి ఎప్పుడైతే కమిషన్ ఇచ్చిండ్రో అదేనో జివో నెంబర్ తొమ్మిది ఇచ్చారు ఇక మీకు చూపిస్తాం మీకు మీకు ఒక పంపిస్తాం ఇది జివో నెంబర్ తొమ్మిది ఎప్పుడు ఇచ్చింది ఇది పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఒకటిలా అప్పుడు వకలాపురం చైర్మన్ తోటి ముగ్గురుతోటి జివో నెంబర్ తొమ్మిది కేసీఆర్ గారు రిలీజ్ చేసిండ్రు అలా క్లియర్గా ఉన్నది పులకరణ చేయమని చెప్పేసి మీరు శ్రద్ధ వినండి తొమ్మిదో నెంబరు జియో పక్క పెట్టేసిన మనం ఇది దాని తర్వాత ఇది ఏమి ఇచ్చి బీసీ బ్యాక్వర్డ్ క్లాస్ నుంచి ఎప్పుడైనా మంత్రి బీసీ బ్యాక్వర్డ్ క్లాస్ జీవో ఇది చాలా శ్రద్ధగా వినండి బ్యాక్వర్డ్ క్లాస్ బీసీ కమిషన్ సంబంధించి ఇది నేను మంత్రిగా ఉన్నా దాని తర్వాత ప్రభుత్వాలు మారిపోయినాయి మూడు సంవత్సరాల తర్వాత ఆ బీసీ కమిషన్ ఒక రిపోర్టును జనవరి ఇరవై తొమ్మిది నాడు ప్రభుత్వం సబ్మిట్ చేసింది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది జనవరి నాడు ప్రభుత్వం సబ్మిట్ చేసింది అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం లేదు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది అప్పుడే వాళ్ళు అనుకున్నారు ఈ గుదిబండ మాకెందుకు పెట్టిన బాధ అంటే తప్పదు సార్ ఒక కమిషన్ ఏర్పడ్డది ఆ కమిషన్ మీరు ప్రభుత్వం సబ్మిట్ చేయాలని చెప్పేసి సబ్మిట్ చేసి నిర్ణయం మీరు తీసుకోవాలని చెప్పేసి ఇరవై తొమ్మిది జనవరి నాడు సబ్మిట్ చేస్తే ఐదు రోజుల లోపలనే నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు క్యాబినెట్ అప్రూవ్ చేసింది మీకు అన్ని లెక్కలు చెప్తున్నాను నాలుగో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో క్యాబినెట్లో ఇమ్మీడియట్గా దీన్ని అప్రూవ్ చేశారు చేసిన తర్వాత కరెక్ట్ ఇమ్మీడియట్గా పది రోజుల లోపలనే అసెంబ్లీ ఏర్పాటు చేసిండు పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఏర్పాటు చేసిండు పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో అసెంబ్లీలో ఏం చేస్తుందంటే చట్టం చేద్దామని చెప్పేసి అందరు అభిప్రాయించుకుందామని చెప్పి ఆరోజు చేయడం జరిగింది నేను ఆ రోజు నేను మాట్లాడిన దీని మీద నేను ఆ రోజు పద్నాలుగు నాడు ఏమని మాట్లాడినంటే అంటే చూడండి రేవంత్ రెడ్డి గారు మీరు తప్పు చేయకండి శాస్త్రీయంగా మీరు లీగల్గా ఎక్కడ అభద్రత కాకుండా శాస్త్రీయంగా మీరు కులకరణ చేయండి మేము స్వాగతిస్తాము కానీ బీసీలను మోసం చేసే కార్యక్రమం జరగకూడదు ఎళ్ళే ఏసీ మళ్ళీ పొగేసినట్టు నువ్వు ఇది పెట్టుకొని కోర్టు పోతే డిస్క్వాలిఫై కోర్టు కొట్టకుండా మీరు శాస్త్రీయంగా చేయాలి అని ఒక మూడు ఎగ్జాంపుల్ చెప్పిన మీరు ఆ రికార్స్ ఉంటుంది